కూటమి పాలకులారా, మీకు సూటి ప్రశ్నలు. మీ సూపర్ సిక్స్ పథకాలు ఏమయ్యాయి? చేనేతను ఆదుకోవాల్సింది పోయి విమర్శిస్తారా? దేవుడితో ఆటలాడితే మీకు నామరూపాలు ఉండవు అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు మాజీ మంత్రి, శ్రీ సత్యసాయి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఉషశ్రీ చరణ్. సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండలం తుంగోడు గ్రామంలో మంగళవారం ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు మాజీ మంత్రి ఉషశ్రీ. పెనుగొండ నియోజకవర్గం సోమందేపల్లి మండలంలో మండల వైసీపీ కన్వీనర్ గజేంద్ర ఆధ్వర్యంలో వైసీపీ నాయకుడు సూర్యప్రతాప్ రెడ్డి అధ్యక్షతన కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా మాజీ మంత్రి ఉషశ్రీ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వంద రోజుల పండుగ జరుపుకుంటోంది అని, ఇదే ఉత్తుత్తి పండుగ అని, అధికారంలోకి వచ్చిన మూడు నెలలకే ప్రజలు కూటమి ప్రభుత్వంపై ఆగ్రహంగా ఉన్నారన్నారు. ఈ సందర్భంగా చేనేతలకు అధికంగా ఉన్న పెనుగొండ నియోజకవర్గంలో బీసీ సంక్షేమం, చేనేత శాఖ మంత్రిగా ఉన్న సవిత బీసీలను, చేనేతలను విమర్శించిందన్నారు. ప్రజల జోలికి వచ్చిన సర్పంచ్లు, నాయకులు జోలికి వచ్చిన వదిలే సమస్య లేదని, చేనేతలు బీసీలపై మాట్లాడే దమ్ముందా సవితమ్మ అంటూ సవాల్ విసిరారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు Ramakant Reddy, Z P T C Ashok, vice M P P Venkatanarayana Reddy, cooption member Rafi, Brahmanapalli sarpanch Jeelan Eshwar Reddy, Govindamma, Seena Jayachandrareddy, Imam Vali, Ediga Nagesh, Manaturi Adimurthy, Gopal Reddy, Lalepalli Ravi, doctor Babu, Narasimhamurthy Babu, Y C P నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
పాదాభినందన తెలియజేస్తాను. అమ్మఒడి అమ్మఒడి నీకు అమ్మఒడి నీకు అమ్మఒడి పదహైదు వేలు నీకు అమ్మ పదహైదు వేలు నీకు పదహైదు వేలు.
తల్లికి వందనం.
ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు కూడా చూపించినారు, అవునా కదా? నువ్వు బీసీనా, అగో నీకు పెన్షన్ వచ్చే, ఇగో నీకు పెన్షన్ వచ్చే. ఇంకా సిగ్గుచేటు ఏంటంటే బీసీ శాఖ మంత్రిగా సవితమ్మ ఉన్న ఈ కాన్స్టిట్యున్సీలో అసలు ఆమెకి బీసీల పట్ల ఎక్కడ కూడా ఎక్కడ కూడా చిత్తశుద్ధితో పని చేయాలా అనే కూడా లేదు. ఇంతవరకు కూడా బీసీలకు ఎప్పుడు పెన్షన్ ఇస్తారని కూడా ప్రకటించలేదు. చాలా సిగ్గుచేటుగా ఉందా లేదా?
ఉంది మేడం.
ఉంది. ఇంతవరకు సహా ఎప్పుడు అమలు చేస్తారని చెప్పే దమ్ము సవితమ్మకు ఉందా అని అడుగుతున్నారు. క్యాలెండర్ పెట్టుకొని మరి పనిచేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి.
ఒక చేనేత కార్మికుడు పోయి సవితమ్మకు, ఎందుకంటే ఆ శాఖకు ఆమెనే మంత్రి కాబట్టి, దురదృష్టం చూడండి ఈడ, ఆ శాఖకు ఆమె మంత్రి కాబట్టి పోయి చూపించి, అమ్మ చేనేతలకి ఏం చేస్తారంటే మీకెందుకు డబ్బు అవసరమా, ఒక పేపర్లో నేను చదివింది, ఆ డబ్బు తీసుకొని మీరు తాగేకి వాడతారు కదా అని మాట్లాడింది. ఎవరైనా ఒక మంత్రి హోదాలో ఉన్న ఒక వ్యక్తి చేనేత కార్మికుడు పోయి అమ్మ మమ్మల్ని ఆదుకోండి ప్రభుత్వం తరఫున అంటే మీకెందుకు వృధాగా డబ్బులు ఇచ్చేది అని చెప్పిన ఏకైక మంత్రి సవితమ్మ గారు అని మనం చేయొచ్చు, చెప్పొచ్చు.
సవితమ్మ.
జగన్మోహన్ రెడ్డి గారికి మనం చెప్పినామన్నా రైతు రుణమాఫీ ఒకటి చేసేయండి అన్నా, మనం అధికారంలో వస్తామంటే అన్న ఒకే మాట అన్నాడు, ఓడిపోయినా పర్వాలేదు, అబద్ధం చెప్పి ప్రజల్ని మోసగించకూడదు. ఆ కర్మ మాకొద్దు, ఆ వాళ్ళ తిట్లు మనకొద్దు. అక్కడ తిరుపతి లడ్డూలో కల్తీ అని చెప్పినారు. నిజంగా మన పైన బురద చెల్లి వాళ్ళు లబ్ధి పొందాలంటే దానికి తిరు తిరుపతి తిమ్మప్ప సాక్షిగా నిలిచి వాళ్ళు సర్వనాశానికి నిజంగా పతనం అయిపోతారు అనే దానికి ఇదే నిదర్శనం. ఎందుకంటే దేవుని పేరుతో వాళ్ళు రాజకీయం చేస్తున్నారు. తమ్ముడు ఉషమ్మ ఇక్కడ నిలబడింది పెనుగొండలో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు నిలబడి నేను ఓడిపోయినానన్న. భౌతికంగా అందరికీ కనబడేట్లో ఓడిపోయినాం. ఈవీఎం లో ఏం జరిగిందో ఏం లేదో దేవుడు ఎరుగు. దానికి తక్క శిక్ష వాళ్ళు అనుభవిస్తారు, అది కూడా చెప్తున్నాను. ఐదు రోజులకే సోమాదేపల్లిలో మన నాగనాయన చెరువు సర్పంచ్, తాండా సర్పంచ్ కొడుకుకి అంజీనాయక్ వాళ్ళకి ఇబ్బంది అయితే బయటికి వచ్చి మాట్లాడినాను. బయటికి వచ్చి ఎందుకు మాట్లాడినానంటే మమ్మల్ని నమ్మి వేలాది మంది ఓట్లు వేసినారు పెనుగొండలో. ఆఫీస్లో మీ పని జరగట్లేదా, న్యాయబద్ధంగా ఉంటూ నన్ను పిలిచండి, అక్కడే కూర్చొని ధర్నా చేసి మీకు న్యాయం చేస్తాను. మన సర్పంచ్లందరినీ కూడా ఇక్కడున్న సవితమ్మ చెప్పిందంట, కండువా వేసుకుంటే సర్పంచ్ ఫండ్స్ రిలీజ్ చేస్తామని. అది ఆమె ఇంటి సొమ్ము కాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్. ఆపే వాళ్ళు ఎవరు కలెక్టర్ దగ్గర పోయి మాట్లాడిన తర్వాత ఇప్పుడు ఫండ్స్ అనేది ఫ్లో అవుతా ఉంది. ఇంకా ఎక్కడన్నా ఇబ్బందికరంగా ఉంది అంటే చెప్పండి. ఆపోజిషన్ లో ఆపోజిషన్ లో ఉన్నామని చేతులు కట్టుకొని ఇంట్లో కూర్చొనేది కాదు, పోరాటమే పోరాటమే. ప్రతి వైఫల్యాన్ని ఎండగడతామని వచ్చిన ప్రతి సోదరుడికో ప్రతి సోదరికి కూడా మనస్పూర్వకంగా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. వైఎస్ఆర్సీపీ పార్టీ గ్రామ స్థాయి నుంచి కూడా చాలా స్ట్రాంగ్ గా పార్టీని బేస్ చేసుకుని రావాలనే ఒక దృఢమైన సంకల్పంతో ఉంది కాబట్టి ఆ ఒక భాగంగా తుంగోడు పంచాయతీలో కూడా మీటింగ్ పెట్టి ప్రతి కార్యకర్తని కూడా పలకరించి కమిటీలు వేస్తూ, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా స్ట్రాంగ్గా ప్రతి ఒక్క మండల స్థాయి, జిల్లా స్థాయిని, గ్రామ స్థాయి నుంచి కూడా ప్రతి ఒక్క పోస్ట్ని కూడా ఫిలప్ చేసుకుంటూ కష్టపడిన వాళ్ళందరినీ గుర్తించి పార్టీలో వాళ్ళందరికీ కూడా మంచి క్యాడర్ ఇస్తూ పార్టీ ముందుకు వెళ్ళే ఒక సంకల్పంతో ఈరోజు ఈ యొక్క తుంగోడు గ్రామంలో మీటింగ్ పెట్టడం జరిగింది. ప్రజలందరూ కూడా మాట్లాడుతుంటే ఇప్పటికీ ఎంత వ్యతిరేకం వచ్చే వ్యతిరేకత వచ్చింది ప్రజల్లో కూటమి ప్రభుత్వం పైన. వాళ్ళు రైతు భరోసా అయితే ఏమి, అమ్మఒడి అయితే ఏమి, అదే ఇదే టైంలో కూడా మనము చేనేత కార్మికులకి ఏదైతే సహాయం అందిస్తున్నామో అది కూడా దాని దాని గురించి కూడా మాట్లాడట్లేదు అని సోమాదేపల్లి ప్రజలందరూ కూడా మాట్లాడడం చాలా బాధాకరంగా ఉంది.
ప్రజల తరపున నిలబడి ఖచ్చితంగా ఉద్యమం చేస్తూ సూపర్ సిక్స్ హామీ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పినారో దాన్ని అమలు చేసే వరకు ప్రజల తరపున నిలబడి పోరాటం అనే ఒక వాయిస్ అయితే ప్రతి ఒక్క కోఆర్డినేటర్స్, ఇన్ఛార్జెస్ వినిపిస్తున్నారు. డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తూ మళ్ళీ రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ ప్రతి నాయకుడు, కార్యకర్తలు అందరూ కూడా మళ్ళీ పార్టీని భారీ మెజారిటీ తీసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసే ఒక తరుణంలోనే వర్క్ చేసే ఒక ప్రతి ఒక్క చర్యలు కూడా మనం తీసుకుంటున్నాం.